అందరికీ నమస్కారం అండి. కథ పేరు వీగన్ వరుడు. రాసిన వారు డాక్టర్ CSGKrishnamacharyulu. చదువుతున్నది పద్మావతి. రాత్రి 9 గంటలైంది. ఆసుపత్రి నుంచి వచ్చిన డాక్టర్ ఉష భోజనం చేసి విశ్రాంతిగా సోఫాలో కూర్చుంది. అదే అదనంగా ఆమె తండ్రి శేఖర్ వచ్చి ఆమె పక్కన కూర్చొని ఇలా అన్నాడు. చిన్ని చిన్నమ్మ, చదువుల తల్లమ్మ, సర్జన్ అయినంతనే కన్నమ్మ, పెళ్ళికి ఓకే అన్నావమ్మా? పెళ్ళికి ఓకే అన్నావా అమ్మా? ఉష తండ్రి చేతిని తన చేతిలోకి తీసుకుని నవ్వుతూ ఇలా బదులిచ్చింది. నీకు చెప్పినట్లుగా ఓ డాడీ, పెళ్ళికి నేను రెడీ. కానీ నేను మెచ్చే నరుడేడి? నా మొగుడయ్యే వరుడేడి? ఈ ధరాతలంలో, ఈ మానవలోకంలో ఏదో ఒక అవలక్షణం, ఏదో ఒక దుర్గుణం. ఎలా నా మనసిచ్చేది? ఎవరిని వరించేది అంది. నీకోసం నేను వరుణ్ణి వెతికి తెస్తాను, అతడెలా ఉండాలో చెప్పు బంగారు అన్నాడు శేఖర్. ఉష తండ్రి ముందు నిలిచి అభినయంతో చెప్పింది. సర్వాంగ శోభిత సుందరుడు కాదు, సకల శాస్త్ర విద్యా పారంగతుడు కాదు, కానే కాదు సకల ఐశ్వర్య సంపన్నుడు. అతడు ప్రకృతిని కాపాడు ప్రేమికుడు, స్త్రీలను గౌరవించు బుధుడు, దుర్వసనాలకు దూరుడు, ధరణి సకల ప్రాణి ప్రియుడు, వీగన్ ఆచార విధేయుడు, అహింసా ఖాద్యముల భుజించువాడు, హింసారహిత వస్తువులను కోరువాడు. అతడు నా మనోహరుడు వరుడు. ఉష చెప్పగానే శేఖర్ గుండె జల్లుమంది. జంతువుల మీద ప్రేమతో కూతురు వీగన్ అవుతానంటే ఆనాడు అడ్డు చెప్పలేదు. ఆమె వీగన్ కాబట్టి అదే పద్ధతులను అనుసరించే భర్తని కోరుకోవటంలో తప్పులేదు. కానీ అటువంటి వరుడు ఎక్కడ దొరుకుతాడు అని తలపోస్తూ కూతురితో ఇలా చెప్పాడు. నాలుగు దిక్కులా సంచరించి 10 మందిని విచారించి ఇలా తలమంతా జల్లెడపట్టి తప్పక తెస్తానమ్మా, తెస్తాను. నీవు మెచ్చే, నీకు నచ్చే వీగన్ వరుడిని, సుగుణ ధీరుడిని. I love dad అని ఉష తండ్రి శిరస్సును ముద్దాడి తన గదిలోకి వెళ్ళిపోయింది. వరుడి అన్వేషణ ఎలా ఉన్నా ఎలా ఎలా అన్న ఆలోచనలతో ఆ రోజు రాత్రి శేఖర్ నిద్రకు ఉపక్రమించాడు. ఈ ప్రయత్నం బహుముఖంగా ఉండాలి. Vegan matrimony, doctor matrimony, Indian doctors matrimony ఒక ఆధారం. మరొకటి స్నేహితులలో, బంధువులలో పెళ్లి సంబంధాలు చూసేవారిని గుర్తించి వారి ద్వారా ప్రయత్నించాలి. మరొక మార్గం జ్యోతిష్కులు. మంచి జ్యోతిష్కుడు వరుని ఆచూకీ చెప్పగలుగుతాడు. అలాంటి వారెవరో వాకబు చేయాలి. అన్నింటినీ మించినది దేవుని కృప. అందుకోసం ఏ ఏ దేవుళ్ళు కళ్యాణాలు చేస్తారో గూగుల్లో చూసి ఆ దేవుళ్ళకి పూజలు చేయాలి. ఇలా పరిపరి విధాల తలపోస్తూ శేఖర్ నిద్రపోయాడు.
3 గంటల గాఢ నిద్ర తర్వాత అతను ఒక వింత కల కన్నాడు. ఆ కలలో అతను కీకారణ్యాలలో నడిచి నడిచి ఆనందస్వామి ఆశ్రమం చేరి ఆయన కట్టెదుట నిలిచాడు. ధ్యానంలో ఉన్న ఆయన కళ్ళు తెరవగానే చేతులు జోడించి ఇలా ప్రార్థించాడు. చీమలు దూరని చిట్టడివి, కాకుల కానని కారడివి, నడిచి అలసి చేరానయ్యా, నిన్నే నమ్మానయ్యా. శోకాలను బాపే సామి ఆనందస్వామి, వీగను వరుని జాడ తెలుపుమా, నా కూతురి కళ్యాణం జరిపించుమా. స్వామి అతడిని ఆశీర్వదించి, అరుదైన కోరిక కోరావు. నగరాలకు నగరాలే దాటి వెళ్ళాలి. నా గాడిద నిన్ను మొదటి నగరానికి చేరుస్తుంది. అక్కడ ఆరోగ్యస్వామిని కలిసి నీ కోరిక చెప్పు అన్నాడు. మీ దర్శన భాగ్యం కలిగినందుకు ఆనందంగా ఉందని చెప్పి శేఖర్ స్వామి దగ్గర సెలవు తీసుకున్నాడు. గాడిద మందగతిని ప్రయాణించి అతడిని ఆరోగ్యస్వామి దగ్గరకు చేర్చింది. అక్కడ ఎందరో స్త్రీ పురుషులు దగ్గుతూ తుమ్ముతూ నొప్పితో విలవిలలాడుతూ ఉన్నారు. స్వామి వారిని ఆశీర్వదించి మూలికలు తాయెత్తులు ఇస్తున్నాడు. శేఖర్ ఆయనకు నమస్కరించి ఇలా చెప్పాడు. అడవుల నడిచి ఆనందమునికి మ్రొక్కి కరముపైన చేరానయ్యా, నిన్నే నమ్మానయ్యా. రోగాలను హరించే స్వామి ఆరోగ్యస్వామి, వీగన్ వరుని జాడ తెలుపుతూ నా కూతురి కళ్యాణం జరిపించుమా. స్వామి శేఖర్ని ఆశీర్వదించి ఇలా చెప్పాడు. ఇది వ్యసన నగరం. ఇక్కడ ప్రజలు దుర్వాసన పరులు. పొగ పీల్చేవాళ్ళు, మందు కొట్టేవాళ్ళు, గంజాయి సేవించేవాళ్ళు ఇలా ఎందరో పాడైపోయారు. నువ్వు ఇక్కడ నుంచి నా అశ్వంపై భోగనగరానికి వెళ్ళి సుఖస్వామిని కలు, ఆయన మార్గం చెప్తాడు అని దీవించి పంపాడు. శేఖర్ స్వామికి కృతజ్ఞతలు తెలిపి అశ్వరాజంపై ప్రయాణించి భోగనగరంలోని సుఖస్వామి ఆశ్రమానికి వెళ్ళాడు. ఆశ్రమం రంగవల్లులతో పూలమాలలతో అందంగా ఉంది. అందమైన అతివలు కొందరు నాట్యం చేస్తున్నారు, మరికొందరు పన్నీరు జల్లుతూ స్వాగతం పలుకుతున్నారు. పట్టుబట్టలు ధరించి స్వామి ఒక రత్న ఖచ్చిత సింహాసనం మీద కూర్చుని ఉన్నారు. ఇరువైపులా సుందరాంగులు విలాసంగా నిలిచి భక్తుల ఎదలు జల్లుమనేలా హొయలకిస్తున్నారు. శేఖర్ స్వామి ముందు మ్రోకరిల్లి తన కోరిక వెలిబుచ్చాడు. అడవుల నడిచి ఆనందమునికి మ్రొక్కి కరమునెక్కి ఆరోగ్యస్వామిని కొలిచి అశ్వంపై చేరానయ్యా, నిన్నే నమ్మానయ్యా, ఇలను స్వర్గం చేసే సామి సుఖస్వామి, వీగన్ వరుని జాడ తెలుపుమా, నా కూతురి కళ్యాణం జరిపించుమా. స్వామి చిరునవ్వుతో ఇలా సెలవిచ్చారు. ఇక్కడ కామమోహాలే కాని ప్రేమ దయ అన్న వాటికి తావులేదు. ఇక్కడ జనం పట్టుబట్టలు కట్టి మాంసం భక్షించి మద్యం త్రాగి కామక్రీడలతో తేలిపోతారు. తక్షణమే నువ్వు నా ఒంటె వాహనమెక్కి విజ్ఞాన నగరానికి వెళ్ళు. అక్కడ జ్ఞానానంద స్వామి సహాయం అడుగు అని స్వామి సెలవిచ్చి తన భక్తుణ్ణి తోడిచ్చి పంపాడు.
సేవకుడు తోడురాగా శేఖర్ ఒంటెపై ప్రయాణించి జ్ఞాననగర ఆశ్రమంలో దిగాడు. అది దత్తాశ్రమంలా ఉంది. జంతువులు తమ సహజ వైరాన్ని మరచి సహజీవనం చేస్తున్నాయి. స్త్రీ పురుషులు ధవల వస్త్రాలు దాల్చి గ్రంథాలను పఠిస్తూ ఉన్నారు. జ్ఞానేంద్ర స్వామికి ప్రణమిల్లి శేఖర్ ఇలా అన్నాడు. నేలపై నడిచి ఆనందమునికి మ్రొక్కి, ఖరముపై నెక్కి ఆరోగ్యస్వామికి ప్రణమిల్లి, హయమారోహించి సుఖస్వామిని సేవించి ఉష్ణారూఢునై చేరానయ్యా. నిన్నే నమ్మానయ్యా. అజ్ఞానం పారద్రోలే స్వామి జ్ఞానేంద్రస్వామి, వీగన్ వరుని జాడ తెలుపుమా, నా కూతురి కళ్యాణం జరిపించుమా. స్వామి శేఖర్ని దీవించి, నీ కోరిక అంత సులభమైనది కాదు. ఇక్కడ జ్ఞానపిపాసతో యువతీ యువకులు వివాహం వద్దనుకుంటున్నారు. వీరంతా పాలను, పాల పదార్థాలను తీసుకుంటారు. అలాగే పట్టు వస్త్రాలు, తోలు పాదరక్షలు ధరిస్తారు. అందువల్ల వీరిలో శాకాహారులు ఉన్నా వారు వీగన్ కాదు కదా. అందువల్ల నా హంసనెక్కి భక్తినగరం చేరుకో, అక్కడ కొందరైనా వీగన్ కాగల అవకాశాలున్నాయి అని చెప్పి తన శిష్యుని తోడిచ్చి పంపాడు. శిష్యుని సాయంతో శేఖర్ హంసనెక్కి భక్తినగరం చేరుకున్నాడు. ఆ నగరం దేవాలయాలతో, స్తోత్ర పఠనాలతో, భక్తుల భజనలతో, భక్తి గీతాలాపనలతో దివ్యంగా ఉంది. శేఖర్ చిదానంద స్వామిని పూజించి ఇలా మొరబెట్టుకున్నాడు. అడవుల నడిచి ఆనందమునికి మ్రొక్కి, కరమునెక్కి ఆరోగ్యస్వామిని కొలిచి, అశ్వారూఢినై సుఖస్వామిని సేవించి, ఒంటెనారోహించి జ్ఞానేంద్రుని స్తుతించి హంసనెక్కి చేరానయ్యా, నిన్నే నమ్మానయ్యా, వీగన్ వరుని జాడ తెలుపుమా, నా కూతురి కళ్యాణం జరిపించుమా. ఆయన దేవుని తీర్థప్రసాదాలు శేఖర్కి ఇచ్చి, ఆ పరమాత్ముని దయవల్ల నీ కార్యం సిద్ధించుగాక అని దీవించాడు. ఆ తర్వాత ఇక్కడ అభిషేకాల కోసం, ప్రసాదాల కోసం విరివిగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి వాడతారు చాలామంది. చాలామంది దీక్షలో లేనప్పుడు మాంసాహారం తీసుకుంటారు. అందువల్ల నువ్వు శాంతినగర్కి వెళ్ళు, అక్కడ అధిక జనాభా నీవు కోరే వీగన్ ఆహారులే అని చెప్పి ఒక భక్త పరమాణువుని తోడిచ్చి పంపాడు. అతడు తన యోగబలంతో శేఖర్ని శాంతినగరం చేర్చాడు. అక్కడ అతను సాగర్ అనే ఒక యువకుడిని శేఖర్కి పరిచయం చేసి వెళ్ళిపోయాడు. సాగర్ శేఖర్కి నగరంలోని ముఖ్య ప్రదేశాలు చూపించాడు. ఉద్యానవనములతో, పూల పరిమళాలతో గుబాళిస్తున్న నగరం అది. రోడ్ల పక్కన పచ్చని చెట్లు బారులు తీరి ఉన్నాయి. జంతువులు విశాలమైన పచ్చిక బయళ్లలో మేతమేస్తూ విహరిస్తున్నాయి. అవి నివసించటానికి అన్ని సదుపాయాలతో అనేక ఆశ్రమాలు ఉన్నాయి. రహదారులపై జంతువుల కోసం ప్రత్యేక మార్గాలు ఉన్నాయి. వాణిజ్య సముదాయాలలో ప్రతి రెస్టారెంట్ బోర్డుపై 100% plant based, no animal products used అని రాసి ఉంది. వీధి దుకాణాల బోర్డులపైన vegan biryani, plant milk coffee, tofu tiffins, jackfruit corner అని వివిధ వీగన్ ఆహార పదార్థాల పేర్లు రాసి ఉన్నాయి.
ఒక వీధి హోటల్ ముందు నిలబడ్డవారు టోఫు సూపు, మొక్కజొన్న పకోడీలు, ఆలు పానీపూరీలు కొనుక్కుంటున్నారు. ఉడికించిన వేరుశనగ, మినప్పప్పు, చిలకడదుంపలు ప్యాకెట్లలో తయారవుతున్నాయి. బేకరీలలో బాదం పాలు, ఓట్స్ పాలు, నారికేల పాలు, అవి వాడి చేసిన కేకులు, బ్రెడ్లు అమ్ముతున్నారు. బటర్ బదులుగా అవకాడో పేస్టు, శనగ గింజలతో తయారైన క్రీము, చీజు లభిస్తున్నాయి. అక్కడ ఎలాంటి మాంసాహార దుకాణాలు లేవు. జంతు ఉత్పత్తుల వాడకమే లేదు. ఆసక్తిగా చూస్తున్న శేఖర్తో సాగర్ ఇలా చెప్పాడు. ఇక్కడ జీవన విధానంలో హింసకు తావులేదు. పాఠశాలల్లో జంతు హక్కులపై విద్య బోధిస్తారు. జంతువులన్నీ మనకి తోడు అనే సూత్రంతో పిల్లలు ఎదుగుతారు. అలాగే వనాలు, వృక్షాలు నరకటం, ధ్వంసం చేయటం ఇక్కడ సాధ్యం కాదు. పిల్లలు పుట్టినప్పుడల్లా ఒక మొక్కను నాటుతారు. ఈ మొక్క నీతో కలిసి పెరుగుతుంది అంటూ ఆ బిడ్డ పేరు దానికి పెడతారు. ఇదొక అందమైన, ప్రశాంతమైన ప్రకృతి నగరం. ఈ నగరం అహింస, ఆరోగ్యం, సహజత్వం అనే గుణాలతో పరిపూర్ణంగా ఉంటుంది. చాలా సంతోషం. నా కూతురు వీగన్, ఆమెకి వరుణ్ణి వెతుక్కుంటూ పాండీనగర్ నుంచి వచ్చాను. నాకు ఆ విషయమే సిద్ధానంద స్వామిగారు చెప్పారు. నేను డాక్టర్ని, వీగన్ వధువు కోసం చూస్తున్నాను. ఆ మాటకు శేఖర్ సంతోషంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. అయితే నువ్వు పాండి వచ్చి నా కూతుర్ని. ఆ మాట పూర్తి కాకముందే ఉద్వేగం వల్ల అతనికి మెలకువ వచ్చేసింది. కన్నులు తెరిచి చూసి ఇది కళ అని నవ్వుకున్నాడు. ఏదైనా ఇది శుభసూచకమని భావిస్తూ మళ్ళీ నిద్రకు ఉపక్రమించాడు. కథ సమాప్తం.